హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అయ్యో, గుడ్ మార్నింగ్ కాదండి, గుడ్ ఈవెనింగ్. అందరికీ గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే ఇదిగోండి ఇలా ఉన్నాను అనమాట. చిన్న పని మీద బయటకు వెళ్దామని రెడీ అయ్యాను అనమాట. నేను వెళ్ళే పని సక్సెస్ అవ్వాలని మీరందరూ మీ ఆశీస్సులు అయితే కలిగించండి. ఇది నేను కొత్త ఇంట్లో కిటికీలోంచి ఏమంటారు అర్థం కాలే. ఈవినింగ్ 4:30 అవుతుంది, సంజ వాలిపోతుంది అప్పుడే, చలికాలం కదా. ఆ లైటింగ్లో చేస్తున్నాను అనమాట. ఇల్లు అయితే ఇదిగోండి ప్లాస్టింగ్ చేస్తున్నారు, ప్లాస్టింగ్లు అవుతూ ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో ఇల్లుకి సంబంధించి అప్డేట్ ఇవ్వలేదు కదా మీకు. లేకపోతే మా ఇంటి పక్కన పిల్లలు గోలండి. మీకు చూడండి, మీకు వినిపిస్తుంది కదా. మా పక్కింటి వాళ్ళకి చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం ఆడుకుంటున్నారు. అలాగే మా ఇంటి దగ్గర గ్రౌండ్ కూడా ఉందండి. గ్రౌండ్లో కూడా పిల్లలు ఆడుకుంటూ ఒక్కసారిగా అరుస్తూ ఉంటారనమాట. అవన్నీ నాయిస్ వస్తూ ఉంటాయి మీకు, మరలా అనుకోవద్దు. ఓకేనా మరి? అందరికీ very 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 good evening. Good morning కాదు బాబోయ్, గుడ్ ఈవెనింగ్. ఏంటి ఈరోజు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని వస్తుంది అంటే 2-3 డేస్ నుంచి మీకు గుడ్ మార్నింగ్ చెప్పలేదు కదా, అందుకేమో. <laughs> ఓకేనా, బాయ్ బాయ్.